హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే మంచిర్యాలకి వచ్చిన విషయం మీకు తెలిసిందే కదా. మంచిర్యాలకి ఒక పని మీద వస్తే, అంటే ఎప్పుడైనా ఒక పని మీద మేము ఒక మూడు నాలుగు పనులు పెట్టుకొని మరీ వస్తూ ఉంటాం అనమాట. అట్లా ఒకటి ఒకటి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటాం. మా ఆయనకు వీలుండదు కదా, వీలున్నప్పుడే ఇట్లాంటి పనుల మీద వస్తాం, ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉంటాం. అందులో భాగంగానే మంచిర్యాలకి వచ్చినాం కదా, డిమార్ట్ సామాన్ తీసుకోవాలి అనేసి అనుకుంటా ఉన్నాం అనమాట. మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఇట్లా సిటీస్కి వచ్చినప్పుడు కరీంనగర్కు మమత దగ్గర పోయినప్పుడు, లేకపోతే మంచిర్యాలకో, లేకపోతే హన్మకొండకో, ఇట్లా హన్మకొండకి ఏదైనా పని మీద పోతే అక్కడ డిమార్ట్లో తెచ్చుకుంటా ఉంటాం నెల సరుకులు. ఇప్పుడు మంచిర్యాలకి వచ్చినాం కదా, ఇక్కడ డిమార్ట్లో నెల సరుకులు తీసుకోవదామనేసి అనుకుంటా ఉన్నాము మేము.
అట్లనే డిమార్ట్ ఎట్లుంటుంది, డిమార్ట్ మంచిగుంటుందా లేదా, డిమార్ట్
ఆ డిమార్ట్ మంచిగా ఉండేది బాబు, డిమార్ట్లో గవ నెల సరుకులు ఉంటాయి, మీ బిల్లులు ఉడగొట్టేదే డిమార్ట్. డిమార్ట్ మంచిగానే ఉంటుంది. అవును నిజమే.
ముందుగా ఏమన్నావు నువ్వు, ఇక్కడ డిమార్ట్ ఎట్లుంటుందో చూద్దాము అందుకని పోదామని ఒప్పించింది.
అవును, అసలు ప్లానింగే అది, ప్లానింగే అది. అట్లా చెప్పి ఒప్పించిన అన్నట్టు నేను బావని.
ఇది తెలివి తెలివికి ఇట్లుంటది, ఏం చేయాలి, ఈ తెలివితో ఏదో ఏదో నిగలత్తాంది.
అయితే అయితే ఇగో ఏదో ఆడవాళ్ళం ఏదో ఒకటి చెప్పాలి, షాపింగ్ అని లేకపోతే ఖర్చు, నెక్స్ట్ బిల్లు అమౌంట్ ఫోన్లో కట్ అవుతున్నది అని ముందే మంచిగా మెల్లగా చెప్తా అంటేనే కొంచెం ఓకే డైజెస్ట్ చేసుకోగలుగుతారు, లేకపోతే ఎట్లా చేసుకోగలుగుతారు. అది మా పిన్ని నేను కలిస్తే మాత్రం షాపింగ్ అంటే చాలా మాకు మస్తు టైం పడుతుంది, మంచి షాపింగ్ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. వీళ్ళు వీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్, మేము షాపింగ్ ఫ్రెండ్స్.
ఇది ఒకటే ఇది ఒకటైతే నయం, ఎందుకంటే ఈ డిమార్ట్ సామాను అంటే కథం ఈ షాపింగ్ టైం అంతా అయిపోతుంది. ఆ ఏది ఆ గుడ్డ పేగులు ఓడారి వేలు అనుకో, ఇక గుడ్డలు చింపుడు వాళ్ళ చింపుడు ఆడ వారేసుడు చింపుడు ఆడ వారేసుడు అవుతుంది.
బట్టలు అయితే బావకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. చూసి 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 అక్కడ వారేసి వచ్చాడు, అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా ఉంటే కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు షాప్లో పోవాలి, వాళ్ళు సాటిస్ఫై కావాలి. అంటే అమ్ముకున్నామన్నందుకు అబ్బా ఐదు నిమిషాలు తీసుకోవాలి ఈ కస్టమర్ ఎంత మంచి వాళ్ళు అని వాళ్ళు అనుకోవాలి, బాగా సాటిస్ఫై కావాలి. అట్లా అప్పుడు చిన్న చిన్న బట్టలు కూడా తెచ్చుకుంటాడు, సైజ్ లేకున్నా ఎదుటోళ్ళు అమ్మేటోళ్ళు సాటిస్ఫై కావాలని కూడా తెచ్చుకుంటాడు. మా మనసు అట్లా ఉండదు కదా, నచ్చాలి, కలర్ నచ్చాలి, అంచు నచ్చాలి, అన్ని నచ్చాలి షాపింగ్కి పోతే.
నాకు నా దగ్గర అట్లా ఉండద్దు, ఎందుకంటే అది ఎన్ని రోజులైనా కట్టి వదిలేస్తాం. నా దగ్గర మొత్తం ఒక ఎనభై తొంభై టీ షర్ట్లు ఉంటాయి. ఆ టీ షర్ట్లలో ఇది ఒక్కటే టీ షర్ట్ ఎప్పటికి వేసుకుంటాను, ఎందుకంటే అవన్నీ వాళ్ళ ఇష్టం కొద్ది తీసుకున్నా. ఎందుకంటే వాళ్ళు మంచిగా ఉంటారు సార్ అంటే తీసుకున్నా, నాకు తెచ్చుకున్నాక మంచిగా లేదు అన్ని వారేసిన, అంటే పక్కకి వేసిన. ఇక నాకు ఈ టీ షర్ట్ మంచిగా అనిపిస్తుంది అన్నిటికన్నా, అందుకని ఒక్కదాంతోనే ఒక్కదాంతోనే తిరుగుతానా.
అంటే అంటే క్లాత్ క్లాత్ బాగుంది కదా, క్లాత్ మంచిగా ఉన్నది.
మరి ఇప్పుడు మంచినీళ్ళకి వచ్చినాం కదా బావ, తీసుకో బావ.
ఇలాంటి క్లాత్
ఇక అద్దు నా షాపింగ్ కోసం అని అటు ఓడవుతుంది, మళ్ళీ మీ షాపింగ్లు అవుతాయి. అప్పుడు నాకు ఆ ఫోన్ పేలలో ఫోన్ పేల నుండి బయటికి వెళ్తలేవు పైసలు.
ఆహా, ఇది బాగా నచ్చింది. ఇలాంటి రెండు తీసుకో ఇక క్లాత్ మంచి.
అత్తమ్మ నచ్చింది రెండు రెండు అంటారు, మళ్ళీ మూడు అంటారు, నాలుగు అంటారు, దాని తర్వాత మాకు చీర, మళ్ళా జాకెట్ ముక్క అటు దిగింది, ఇదొకటి, దీనికి ఇది కావాలి, దీనికి ఈ బట్ట ఆ బట్ట అని చెప్పి నన్ను కథ ఆగం చేస్తారు. మళ్ళా ఆ ఫోన్ పేల నుంచి పైసలు వెళ్తలేవు అత్తమ్మ బలివిటిని.
అట్లా మా మా ఆయనకు షాపింగ్ అంటేనే భయము. కాకపోతే ఎంతో పైసలు పెట్టడానికి భయం ఉన్నా ఈ నెల సరుకు గురించి అయితే ఏం చేయలేము, ఏం చేయలేము.
అది తప్పది, అది తప్పది.
ఇది ఇదైతే ఖచ్చితంగా కొనాల్సిందే. ఎందుకంటే మనం ఏం ఎంత పనులు చేసి ఎంత కష్టపడేది, నిద్ర ఉన్నా లేకపోయినా తిండి ఉన్నా లేకపోయినా చేసేది తిండి కోసమే.
తిండి కోసమే. అవును, రెండు దిక్కుల రెండు పేపర్లు రాసింది. వాస్తవానికి ఇటు దిక్కు రాసింది నింపింది, ఇటు దిక్కు కూడా నింపింది. దీనిలో కొన్ని నేను పెన్ను తీసుకొని కట్ చేయాలి చూసి చూసి.
ఎందుకు ఎందుకు బాబా
కాద్దామన్నా పోయినసారి ఏమన్నా మిస్టేక్ అంటే తెచ్చిన సామాన్ ఏమన్నా ఖరాబ్ చేస్తానవా ఏందని కొంచెం నేను యాడ్ చేసుకొని గుర్తు చేసుకొని.
కాదు, మా ఆయన ఒకటేసారి ఇప్పుడు తెస్తాడు అంతే, ఏం లేదు మిస్ అయినా దబ్బున మర్చిపోయినా మళ్ళీ మళ్ళీ తీసుకురాడు అస్సలే. మళ్ళీ దబ్బున నేను ఏదైనా వారేసినా కూడా తీసుకురాడు, దబ్బున వేస్ట్ చేసినట్టు అనిపించినా కూడా తీసుకురాడు. ఎట్లా వేస్ట్ చేస్తున్నావు కదా, ఎందుకు తిను తిను బంద్ పెట్టు, ఒకటే తిను అని అంటాడు. అట్లా మరి గుర్తు చేసుకొని మరీ ఉన్నాయి లేని అని లిస్ట్ పెట్టిన.
అందుకే గుర్తు చేసుకొని మరీ మరి గుర్తు
ఉన్నాయి లేని కూడా
అంటే అదే ఇంట్లో ఉన్నాయి లేని ఎక్కువ తక్కువ ఉన్నాయి
అంటే లేని ఉన్నాయి ఉన్నాయి కూడా, అంటే కొంచెం తక్కువ ఉన్నాయి మళ్ళీ తెచ్చి పెడదాం
ఉన్నాయి, ఎందుకే లేని లిస్ట్ పెట్టాలి కానీ.
వాళ్ళు అట్లా అట్లా మా పిల్లలు నాకు ఎప్పుడు సపోర్ట్ గా ఎప్పటికీ నా దిక్కే ఉంటా ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు.
అన్నట్టు.
ఆ గదే జాకెట్ల దగ్గర చీరల దగ్గర సపోర్ట్ చేస్తుంది కదా, జర అక్కడికి సోపతికి వస్తుంది అని జర నువ్వు అనుకుంటాను కానీ ఇలాంటి ఓ లేదు.
అదన్నమాట. ఎప్పటికీ డిమార్ట్ లిస్ట్ చేయడానికి నేను ఒక్కదాన్నే కష్టపడతా. ఇప్పుడు మా పిన్ని మా బాబాయ్ అందరు సాయం చేయబోతున్నారు. మరి ఎంత బిల్ అవుతుంది ఏందనేది చూద్దాము. మేము తిండి దగ్గర మాత్రం ఎప్పుడు వెనకాడమన్నమాట. బట్టలు కొనడానికి ఇంత పెట్టి కొనడం ఎందుకు అని అనుకుంటాం, లేకపోతే ఏదైనా ఖర్చు చేయడానికి కూడా ఇది అవసరమా ఇప్పుడు అని ఆలోచిస్తాం. కానీ తిండి దగ్గర అసలు ఎప్పుడు వెనకాడము. ఇప్పటి నుంచి
ఇన్నిసార్లు చెప్తాంది, ఎందుకంటే ఇక్కడ బిల్లు ఖచ్చితంగా కట్టాలి ఖచ్చితంగా కట్టాలి అన్నట్టు చెప్తాంది. ఇంతమంది సామాను దాన్ని ఎత్తే ఎన్ని అవుతాయో ఎన్ని నిండుతాయో నాకు భయం అవుతుంది. వీళ్ళందరూ ఏమేమి ఎత్తారో.
ఈ నెల సరుకులతో పాటు చిన్న చిన్న అవసరాలు కూడా ఉన్నాయి, అవి కూడా లిస్ట్ పెట్టినా. మరి ఏం తెస్తాం ఏందనేది తెచ్చినాక చూద్దాం. ఇక పదండి పోదాం, డిమార్ట్ ఎంత టైం అవుతుందో చూద్దాం.
పాలి పోదాం పాలి, భగవంతుని చేతులు ఉన్నది బిల్లు అంతా.
డిమార్ట్ దగ్గరికి వచ్చేసినాము. ఇప్పుడు వెలుతురులో లోపలికి పోతాను కదా, చీకటి అయినాక అర్థం కావచ్చు మరి ఎంత టైం పడుతుంది ఏందనేది చూడాలి. అనుకున్నట్టే నైట్ అయిపోయింది. మొత్తానికి ఇంత సామాన్ తీసుకున్నాము. మొత్తం డిక్కీలో ఇట్లా సెట్ చేసేసేసిండు మా బాబాయి. ఎప్పుడైనా డీమార్ట్కి అక్కడ ప్రైజులు తక్కువ పడతాయి, కొంచెం బిల్లు తక్కువ వస్తుంది అని పోతాము. కాకపోతే ప్రైజులు తక్కువనే ఉంటాయి సరుకులకి. అక్కడ అదోటి ఇదోటి అన్ని ఆఫర్లలో కనబడతాయి అని అవసరం ఉన్నాయి, అక్కరున్నాయి, అక్కర్లేని అన్నీ అందులో వేసి బిల్లు మాత్రం పెద్దదే వస్తుంది. ఇగో ఇది నేను రాసుకోపోయిన లిస్టు. కొంచెం వాటర్ పడి ఇట్లా అయింది. కాకపోతే వచ్చిన బిల్లు మాత్రం చూడండి ఎంత పెద్దగా ఉన్నదో, ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై రూపాయలు అయ్యింది. ఇంకా నేను తీసుకున్న అందులో వచ్చిన ఏమేమిటి అని అంటే నూనె, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఇంకా ఎర్రపప్పు, నువ్వులు, శనగపిండి, గోధుమ పిండి, హెడ్ అండ్ షోల్డర్ షాంపూలు, పేస్టులు, వాషింగ్ మిషన్ సర్పు, బట్టల సర్పు, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, గుండు మినపప్పు అని, పల్లీలు, జీలకర్ర, ఇక మొత్తం ఇంత పెద్ద లిస్ట్ రాసిన. ఇంట్లకు ఏదన్నా అక్కరున్న ప్రతి ఒక్కటి ఒకటేసారి తెచ్చేసుకోవాలన్నమాట. మా ఆయనకి మళ్ళీ మళ్ళీ షాప్కి పోయి టైం వేస్ట్ చేయొద్దు. అట్లనే ఒకటేసారి బిల్ అయిపోతే ఇక అయిపోయింది, ఇంట్లోకి సరుకులకు అయిపోయింది, బడ్జెట్ అయిపోయింది అని ఇట్లా బడ్జెట్ పక్కకు పెట్టేసుకుంటాను అనమాట. అందుకోసం అని చెప్పేసి అన్నీ ఒకటేసారి లిస్ట్ పెట్టుకొని ఇట్లా తెచ్చుకుంటాం అనమాట. ఇరవై ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై రూపాయల అసలు ఏమేమి వచ్చినాయి ఏందనేది చూద్దాము. పప్పులు, ఉప్పులు, నూనె ఇవన్నీ కామన్గా తినడానికి తెచ్చుకుంటాం కదా. అక్కడికి పోయినాక ఇగో ఇవన్నీ కనబడతా ఉంటాయి మనకు, బట్టలని, చాపింగ్ బోర్డ్ అని, బోల్ని, ఇక ఇంట్లోకి కావాల్సిన డబ్బాలని అవన్నీ కనబడతా ఉంటాయి కదా. అవన్నీ కొనుక్కోబుద్ధి అవుతూ ఉంటుంది. ఇక ఫస్ట్ అయితే ఇక చూడండి గివి తీసుకున్నా నేను. నా దగ్గర సీసం ఆగేది కొంచెం తక్కువనే కానీ ఇవి కొంచెం తక్కువ రేట్కి వస్తానే అని చెప్పేసి వేసుడు అయింది. తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చినాయి అనమాట. కానీ అవి తీసుకోమన్నా
చిన్నమ్మ కూడా తీసుకుంది ఇలాంటిది.
మా పిండి దగ్గర ఉన్నాయి అందుకోసం అని చెప్పేసి తీసుకున్నా. తొంభై తొమ్మిది రూపాయలే కదా, మంచిగా జీలకర్ర ఆవాలు అవన్నీ పోసి పెట్టుకోవడానికి అని చెప్పేసి. నెక్స్ట్ పెద్దది ఏంటంటే నూనె పదిహేను లీటర్లు తీసుకుంటా ఉంటాము. ఎందుకోసం అంటే కొంచెం డబ్బులు తక్కువకి వస్తుంది, ఎక్కువ ఆయిల్ వస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి. బావా ఇంత పెద్దది ఎప్పటికీ లేపి పోసుకో వస్తలేదు అని అంటే కావాలంటే దీనికి నేను ట్యాప్ అయినా అరేంజ్ చేస్తా, ఇట్లా మంచిగా ఎక్కువ వచ్చేది కొనుక్కోవాలి. కానీ ఐదు లీటర్లది అవి కొంటే అంతే వస్తుంది కదా, ఇది కొంటే కొంచెం ఎక్కువ వస్తుంది, బడ్జెట్లో కూడా అయిపోతుంది అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాం అనమాట పదిహేను లీటర్లది. మేము పదిహేను వేల బిల్ అవుతుంది అని అనుకుంటే ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేల చిల్లర ఎట్లయింది ఏందనేది చూద్దాము. ఇవన్నీ మేము నెలకు తప్పకుండా తినడానికి తీసుకునే సామాను. ఇవి అక్కడ ఎక్స్ట్రాగా కనబడి ఆకర్షణీయంగా కనబడి ఆఫర్లలో వస్తానే అని, లేకపోతే ఇవి ఇవి తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఎక్స్ట్రా సామాన్ అనమాట ఇదంతా. ఇది ఇది అవసరం బాగా నీడెడ్, దీనికోసమే పోయినాము. లిస్ట్లో ప్రతిదీ ఇదనమాట నేను రాసింది, కాకపోతే అక్కడికి పోయి తీసుకున్నది ఇవి కూడా అందులో యాడ్ అయినాయి. ఇవన్నీ ఎక్స్ట్రా సామాను. ఇది వాషింగ్ మిషన్ సరుకు, ఇది కూడా ఎక్స్ట్రా ఎందుకు అని అంటే ఆఫర్లు వస్తుందని చెప్పేసి పెద్దది తీసుకున్నాం అనమాట. ఇది మొత్తం ఆరు ఆరు కేజీలు వస్తుంది, ఈ డబ్బా వస్తుంది అని చెప్పేసి మరీ తీసుకున్నాం అనమాట. ఇది ఎక్కువ రోజులు వస్తుంది, ఒక మూడు నాలుగు నెలలు వస్తుంది అనమాట. నెక్స్ట్ నెల సరుకులలో ఇది తీసుకోవాల్సిన అవసరమే రాదనమాట. ఒక్కోసారి అవసరం కూడా ఉంటుంది బడ్జెట్ అంటే నేను వాడిన దాన్ని బట్టి. ఇంకా అక్కడికి పోయిన తర్వాత బట్టలు కూడా తీసుకున్నాను అనమాట. పిల్లలు ఎదుగుతూ ఉంటారు కదా, ఈ టీ షర్ట్లు అని ప్యాంట్స్ అని చిన్నవి అయిపోతూ ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి అక్కడ కనబడుతూ ఉంటాయి. మళ్ళీ డీమార్ట్లో కొంచెం నాకు తక్కువ ప్రైస్లో వచ్చినట్టు అనిపిస్తుంది. మిల్క్కి నాలుగు టీ షర్ట్లు తీసుకున్నా, ఒక టీ షర్ట్ వంద రూపాయలు మాత్రమే, అంటే తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అందుకోసం అని చెప్పేసి తీసుకున్నా. మేము అంటే నేను కానీ బావ కానీ ఇట్లా బట్టల మీద ఎక్కువ ఇష్టం చూపెట్టాము, ఎప్పుడు తొడిగినయే తొడుగుతూ ఉంటాం. బట్టల మీద కన్నా ఈ ఈ తిండి మీదనే ఎక్కువ ఇష్టం చూపెడతా ఉంటాం. ఈ దీని మీదనే ఎక్కువ, ఇది ఎంత బడ్జెట్ అయినా ఓకే అనమాట. తిండికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, ఎందుకంటే మనం కడుపు నిండా తిన అసలు తినడానికే కదా మనం ఏం చేసినా అన్నట్టుగా తీసుకుంటూ ఉంటాం. ఒక్కొక్క పప్పులు అయితే మూడు కిలోలు నాలుగు కిలోలు బాదాము, కాజు, పిస్తా, ఇగో మిక్చర్ అని మొత్తం తినడానికే ఎక్కువ కనబడతా ఉంటాయి. బట్టలు ఏమున్నది అవి చినిగేదాకే వేసుకుందాం, కానీ తిండి మంచిది తినాలి, తిండి కోసమే మనం బతికేది అన్నట్టు మా ఆయన చెప్తా ఉంటాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇగో ఐరన్ బాక్స్ ఈసారి ఎక్స్ట్రానే ఇది. అయితే మా పాత ఐరన్ బాక్స్కు చిన్నగా డ్యామేజ్ వచ్చింది. మా ఆయన మాత్రం మస్తు జాగ్రత్త తీసుకుంటా ఉంటాడు, ఎప్పుడు నన్ను మస్తు కేర్ చేస్తూ ఉంటాడు అనమాట. ఆ చిన్నగా వచ్చింది దమ్మున నీకు ఎర్త వచ్చిన షాక్ వచ్చినా నేను అంత రిస్క్ తీసుకోలేను, నువ్వు వాడకని చెప్పేసి మూడు నాలుగు నెలల నుంచి నన్ను ఐరన్ బాక్స్ వాడనిస్తలేడు. బయట షర్ట్స్ ఇస్త్రీ చేయించుకొచ్చుకుంటా ఉన్నాడు, జమ్మికుంటకు పోయి ఆ ఐరన్ బాక్స్ వాడనీయలేదు, మస్తు ఇబ్బంది అయిపోయింది. అయినా సరే ఆ ఇబ్బందిని ఫేస్ చేసింది, కానీ నాకేమన్నా షాక్ వస్తుందేమో అని చెప్పేసి వాడనీయలేదు. కొత్త ఐరన్ బాక్స్ తీసుకున్నాడు. ఇది పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడ్డది. ఇంకా స్టీల్ వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాము. ఎక్కువ వాటర్ ప్లాస్టిక్ వాటర్ బాటిల్ తాగిందానికన్నా స్టీల్ వాటర్ బాటిల్ తాగింది బెటర్ కదా, అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకున్నాము. ఇగో మా మిల్కీకి కన్నయ్యకి కప్స్ అనమాట ఇవి రెండు. వీళ్ళు పాలేదో ఇష్టంగా తాగుతామని చెప్పేసి ఇవి తీసుకున్నారు. ఇక పిల్లలకి అదొకటి ఇదొకటి వాడబుద్ధి అవుతుంది. దబ్బున మా ఆయన మా ఆయన ఇంప్రెషన్, మా ఆయన ఏమనుకుంటాడంటే మనసులో దబ్బు నేను ఇప్పించకపోతే నేను చిన్నప్పుడు అనుకున్నట్టుగా అనిపిస్తుందేమో అని చెప్పి అనిపిస్తా వాళ్ళు అనుకుంటారేమో అని చెప్పేసి ప్రతిదీ కొనియాలనుకుంటాడు. వాళ్ళు కావాలి అని అనుకున్నది వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాడు అనమాట. అది ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న బౌలు తీసుకున్నాము. ఇవి తిండి పోటీల కోసం అని చెప్పేసి తీసుకున్నాము. ఇంట్లో కూడా వాడచ్చు. ఇరవై తొమ్మిది రూపాయలకు మంచి ఫుడ్ కూడా మంచిగా కనబడుతుంది కదా గ్రీన్ కలర్లో, అందుకోసం అని చెప్పేసి. నెక్స్ట్ పెద్దవి అరవై తొమ్మిది రూపాయలు. ఇంకోటి, ఒకవేళ పిల్లలు ఇది వద్దురా ఇప్పుడు వద్దు అని అంటే వాళ్ళు ఆగిపోతారు అనమాట. వాళ్ళకి ఒకవేళ ఇష్టం ఉన్న కంబాక్సులు తీసుకుంటామన్నారు. పోయినసారి మూడు మూడు వందలు పెట్టి ఇప్పించిన కదరా, అవి తొందరగానే ఖరాబ్ అయినాయి, మీరు మళ్ళీ కంబాక్సులు అడుగుతున్నారా అని మా ఆయన మంచి ఇట్లా చెప్తాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనమాట. అది ఏ విషయం ఉంటే ఆ విషయం మీరు ఇట్లా ఖరాబ్ చేసిర్రా, నేను అందుకే ఇప్పించలేకపోతున్నా అని చెప్తాడు అనమాట. వాళ్ళ మనసు ఎక్కడ చిన్న కూడా బాధపడద్దు అనుకుంటాడు. డబ్బులు వాళ్ళకి ఇప్పియలేకపోతున్నాను తన మనసును కూడా బాధ పెట్టుకోడు అనమాట. వాళ్ళకి ఏమన్నా కావాలన్నా వాళ్ళకి నీడ్ అవసరం ఉన్నాయో కొనిస్తాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న జీబు. మాకు అన్నయ్యకి ఎన్ని జీబులు ఉన్నా ఈ జీబులు కార్లు అంటే బాగా అంటే బాగా ఇష్టము. ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలట. దీని మీద ఏడు వందల నలభై తొమ్మిది ఉన్నది కానీ అక్కడ డీమార్ట్ స్పెషల్ ప్రైస్లో నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే వచ్చింది. మంచిగా స్ట్రాంగ్ ఉండి ఎప్పటికీ ఆడుకుంటూ ఉంటాడు, బొమ్మల మీద ఎక్కువ ఇష్టం ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాడు. ఇంకా మిల్కీ కోసం అని చెప్పేసి స్కిప్పింగ్, ఎక్కువ రన్నింగ్, ఇట్లా క్రికెట్ ప్రాక్టీస్ చేయడం, బాగా ఫిట్గా ఉంచుతూ ఉంటాడు అనమాట మిల్కీని, అందుకోసం అని చెప్పేసి స్కిప్పింగ్. నెక్స్ట్ చాపింగ్ బోర్డు తీసుకున్నా. ఇక ఇది అంటే ఒకవేళ ఆప్షన్ ఇది కొనొచ్చు కొనకపోవచ్చు, కానీ అక్కడ కనబడ్డది కదా, కనబడడం వల్ల ఖచ్చితంగా తీసుకోబుద్ది అయింది. ఇంతకుముందు ప్లాస్టిక్ వాడితే వేడి పడంగానే ఉబ్బుతాను, అందుకోసం అని చెప్పేసి ఈసారి చెక్క తీసుకున్నా, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడ్డది. ఇంకా నెక్స్ట్ ప్లాస్టిక్ బాటిల్స్ ఇవి రెండు తీసుకున్నాము. డెబ్బై తొమ్మిది రూపాయలకి వస్తానే కదా, మంచిగా కనబడతా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది ఎవరైనా నచ్చినప్పుడు వేయడానికి అని చెప్పేసి ఇవి తీసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ పీడియాషూర్, మామూలుగా ఎక్కువ ఎక్కువ శాతం పిల్లలు పెరగడానికి అని చెప్పేసి పీడియాషూర్ తీసుకుంటా ఉంటా. కాకపోతే పెద్ద ప్యాకెట్ తీసుకున్నాం అనమాట, ఆఫర్లో తక్కువ ప్రైస్కి వస్తుంది అని చెప్పేసి. ఇది బాగా అవసరం ఉన్న దాంట్లోకి వెళ్ళిపోతుంది, కాకపోతే ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇంకో ఇది కూడా మన బజ్జీలు అవి ఇవి తీసుకోవడానికి అని చెప్పేసి. ఇవి తొందరగా ఇరిగిపోతూ ఉన్నాయి, స్ట్రాంగ్ తీసుకోవాలి. కాకపోతే మళ్ళీ స్టీల్ షాప్కి పోయేంత టైం, పొయ్యి కొనేంత టైం ఉండదు, అందుకోసం అని చెప్పేసి కనబడ్డప్పుడే తీసుకోవాలని చెప్పేసి ఇది తీసుకున్నా. ఇది డెబ్బై తొమ్మిది రూపాయలు పడ్డది. నెక్స్ట్ ఇంకా ఇవైతే ఇవి సీసంవి, ఇవి కూడా అంతే ఆప్షన్, ఇది అంత ఆప్షన్ అవసరం ఏం లేదు, కాకపోతే స్టైల్గా కనబడతాయి కదా, గిన్నెల జీలకర్ర అవి ఇవి కనబడతాయి అని చెప్పి ఆ చిన్నమ్మ పిన్ని దగ్గర ఉన్నాయని చెప్పేసి నేను కూడా తీసుకున్నా.
చిన్నమ్మ అంటే మమ్మీ.
ఇవి తొంభై తొమ్మిది రూపాయలకు పడ్డాయి, అన్ని మసాలాలు ఏమైనా పోసి పెట్టుకోవచ్చు అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ ప్లేట్స్. మా ఇంట్లో రెండే ఉన్నాయి టిఫిన్ ప్లేట్స్. వీళ్ళకి టిఫిన్ ప్లేట్లలో పెట్టి మేము మామూలు ప్లేట్లలో పెడితే మళ్ళీ చిన్న చిన్న గిన్నెలుగా అడగాల్సి వస్తుందని చెప్పేసి ఈ రెండు టిఫిన్ ప్లేట్స్ కూడా తీసుకున్నా నూట నలభై తొమ్మిది రూపాయలకు. ఇంకో నెక్స్ట్ కడాయి, ఈ కడాయి కూడా అంతే, ఇది ఆప్షనలే కదా. ఇది ఎట్లా తీసుకున్నాము అని అంటే ఎప్పటికీ చిన్న కడాయి ఉందన్నమాట, ఒకటి ఏదో మూకుడ్లో చేస్తా ఉన్నా. ఇదైతే మంచూరియా కానీ పిల్లలు ఫ్రైడ్ రైస్ అడిగినా లేకపోతే నూడిల్స్ చేసినా ఇట్లా మంచిగా ఉంటుంది కదా, ఇట్లా టాస్ కూడా చేస్తూ ఉంటారు కదా, అట్లా చూడడానికి బాగుంది, అట్లనే చెయ్యొచ్చు, ఎక్కువ క్వాంటిటీ చేయొచ్చు అని చెప్పేసి ఇది తీసుకున్నాం అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు పడ్డది. నెక్స్ట్ ఈ చీపురు అక్కడ కనబడ్డదని చెప్పేసి ఆఫర్లు వస్తుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇంకా చెప్పులు నెక్స్ట్, నేను ఎప్పటికీ వాకింగ్ చేస్తూ ఉంటా కదా అటు ఇటు, మా ఆయన ఇవి మా ఆయన వేసిండు అనమాట. ఇవి ఇవి అరికాలకి రక్త ప్రసరణ మంచిగా అవుతుంది అని చెప్పేసి గిట్లు ఉండేటివి తీసుకుంటా ఉంటాం. ఇంకా ఈ ఖర్జూరా కూడా అంతే, అది వరకు అయితే బై వన్ గెట్ వన్ వస్తుందని చెప్పేసి తీసుకునేది, కాకపోతే ఇప్పుడు ఒక్కొక్కటి ఒకటైనా తీసుకున్నాము, ఇది కూడా ఆప్షనే. నెక్స్ట్ ఇంకా తక్కువకి వస్తానే తొంభై తొమ్మిది రూపాయలకి వస్తానని చెప్పేసి లైటర్, చాక్, ఇంకా ఈ ఆలుగడ్డ గీరేది ఇవి కూడా తీసుకున్నాం అనమాట. ఇవి ఆల్మోస్ట్ ఇవి ఎక్స్ట్రానే, వీటికే సుమారు ఎనిమిది వేల రూపాయలు పడ్డది. అంటే మిగతావి పదమూడు వేలు, ఎనిమిది వేలు అంటే ఇరవై ఒక వెయ్యి, కరెక్టే కదా ఆ లెక్క కరెక్టే, సుమారు సుమారు అంటున్నాను అనమాట నేను. ఇట్లా ఎనిమిది వేల బడ్జెట్. ఇవి ఎక్స్ట్రా మనకు ఆకర్షణీయంగా మన ఉత్సాహం కోసం కొన్నవి, ఇవేమో ఖచ్చితంగా ఇంట్లోకి కావాల్సినవి అనమాట. ఇక ఇవన్నీ ఇట్లా ముంగటేసుకున్నా కదా, ఇప్పుడు ఇవన్నీ చదరడానికి కనీసం రెండు మూడు గంటల టైం పడుతుంది, అన్ని ఎక్కడెక్కడ డబ్బాలో పోసి పెట్టుకొని నీట్గా పెట్టుకోవడానికి. మేము రెండు నెలలు తినే సామాను, ఇంకా అవసరం ఉన్న ఇంట్లో ఒక రెండు మూడు మిస్ అయినాయి, హెడ్ అండ్ షోల్డర్ సాచెట్స్ రాలేవన్నమాట, అక్కడ లేవు, ఇంకా బయట ఎప్పుడన్నా పోయినప్పుడు తెచ్చుకుంటాము. కానీ మా ఆయనకి ఇక ఇంట్లో మిస్ అయిన ఏవి ఇక తినకున్నా పర్లేదు అని అనుకుంటాడు, ఒకటేసారి తెచ్చేసుకోవాలి, అయిపోవాలి, పని ఉడిచిపోవాలి మా ఆయనకి, మళ్ళీ మళ్ళీ పోయి వాటి కోసం తిరిగి టైం వేస్ట్ చేసుకుని అట్లా అనిపిస్తుంది అనమాట. ఇక గిట్లా ఈసారి ఇట్లా ఇన్ని వచ్చేసినాయి, ఆల్మోస్ట్ అన్ని వచ్చేసినాయి. ఒక హెడ్ అండ్ షోల్డరు, ఒక బొబ్బరి పప్పు కూడా దొరుకుతలేదు డిమార్ట్లో, బొబ్బరి పప్పు ఎప్పుడు చూసినా దొరుకుతలేదు. ఇక అవి బయట నుంచి తెచ్చేసుకుంటాము. ఒక రెండు నెలలు అవుతాయి, సుమారు నెల పదిహేను రోజులు, రెండు నెలల వరకు వస్తాయి అనేసి నేను అనుకుంటా ఉన్నా, మరి ఎన్ని రోజులు వస్తాయో తెలియదు.
గిట్లా డిమార్ట్లో తక్కువ డబ్బులు అవుతుందని పోయి బిల్లు మాత్రం పెద్దగా తెచ్చుకుంటా ఉంటాము ప్రతిసారి. అది ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు చూస్తున్నారు కదా, ఎప్పుడైనా నాకు సాయం చేస్తూ ఉంటారు, నా కాళ్ళలోనే మెదులుతూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ ఇంట్లోకి మోస్తాం అందరం కలిసి. మళ్ళీ ఏదైనా చదువుకునే దగ్గర కూడా మా పిల్లలు నాకు ఎప్పటికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఏంటంటే ఈ కప్పులల్లా పాలు తాగాలని చెప్పేసి మంచిగా వాష్ చేసి పాలు పోస్తా. ఇది సరుకుల ముచ్చట. Thank you అండి, thank you so much. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మంచిర్యాల డిమార్ట్ దగ్గర పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరు చుట్టాలాగా బంధువులాగా పలకరిస్తుంటే మస్తు సంతోషం అనిపిస్తుంది. Thank you, bye bye.
Bye bye.